నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని పెద్ద మసీదులో ఇఫ్తార్ విందు ఘనంగా జరిగింది. రంజాన్ పండుగను పురస్కరించుకొని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు ఈ విందు ఏర్పాటు చేశారు. కూటమి నేతలు చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, అశోక్ రెడ్డి, మల్లారెడ్డితో పాటు ముస్లిం మత పెద్దలు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. మసీదులో ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో ఇఫ్తార్ విందు చేశారు. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరుల కోసం వేమిరెడ్డి దంపతులు ప్రతి ఏడాది ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నారని ఈ సందర్భంగా కూటమి నేతలు తెలిపారు. కోవూరు నియోజకవర్గం వ్యాప్తంగా వేమిరెడ్డి దంపతులు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడమే కాకుండా నియోజకవర్గంలోని ప్రతి మసీదుకు వాటర్ కూలర్లను అందజేశారని చెప్పారు. అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న వేమిరెడ్డి దంపతులకు ఎల్లవేళలా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పారు.
నమస్కారం. కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో పెద్ద మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వందలాదిగా ఇక్కడ ఉండేటువంటి ముస్లిం సోదరులందరూ వాళ్ళ ఆచార వ్యవహారాల్లో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, దువా, నమాజు తదితర కార్యక్రమాల తర్వాత ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మా శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి పెద్దలు, ముస్లిం మత పెద్దలు, కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా మండలం నాయకులందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా మా మేడం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు, అందుకు సహకరించినందుకు కూడా విపిఆర్ దంపతులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం రంజాన్ కార్యక్రమం, రంజాన్ కి ఈ విధంగా ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా విపిఆర్ దంపతుల తరఫున, ఫౌండేషన్ తరఫు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు విపిఆర్ దంపతులకు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. వర్గ వ్యాప్తంగా ఉండేటువంటి మసీదులన్నిటికీ కూడా ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ కళ్యాణ మండపంలో ప్రతి మసీదు కూడా నియోజకవర్గం మొత్తం మీద ఉండేటువంటి మసీదు కూడా వాళ్ళకి చల్లని నీరు అందించేదానికి ఈరోజు కూలర్లు, ఫ్రిడ్జ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముస్లిం అందరి తరఫున కూడా వారికి తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క మసీదులో కూడా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక కూలర్ ని ఇవ్వడం జరిగింది. విపిఆర్ దంపతులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన కోవూరు మండల ముస్లిం సోదరులందరికీ కూడా మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. కోవూరు మండలంలో ఉండే అన్ని మసీదుల నుంచి కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే మంచి నినాదంతో వేమిరెడ్డి దంపతులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా ఐక్యంగా ఉండాలా, ఏ కార్యాచరణ అంతా కలిసిమెలిసి చేయాలా, అందరూ కోవూరులో ఘనంగా జరుపుకోవాలా, ఏ పండుగలైనా కానీ దాంట్లో మతాలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా అందరం ఒకటే అనే భావనతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగజేయాలని ఆ అల్లాని మేము కూడా వేడుకుంటూ సెలవు.
రంజాన్ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా. మాకు ముస్లిమ్స్ ని ఇంత గట్టిగా మాకు పటిష్టంగా ఈ ప్రోగ్రాం చేసినందుకు ముందుగా ప్రత్యేకంగా విపిఆర్ దంపతులకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. ఈ మూడింటిని కలగలిపిన ఈ విపిఆర్ దంపతులకి ఈ రోజు నుంచి ఎల్లవేళలా మేము పనిచేస్తుంటాం. అలాగే మేము మా సాయి శక్తులా మేము కృషి చేస్తాం. అందరూ కలిసికట్టుగా ఉంటాం. అది నమస్కారాలు తెలియజేస్తాం.